అందరికీ నమస్కారం. Welcome to Telugu Cooking Culture. ఇవాల్టి వీడియోలో Idli, దోస, పెసరట్టు లాంటి టిఫిన్స్లోకి పర్ఫెక్ట్గా సూట్ అయ్యే చట్నీ రెసిపీ అల్లం చట్నీని చూద్దామండి. ఇది చాలా సింపుల్గా హోటల్ స్టైల్లో మన ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఇంక వీడియోని మొదలు పెట్టేద్దాం. మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ముందుగా ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ఒక 30 గ్రాముల అల్లం తీసుకున్నామండి. అలాగే ఒక కప్పు నిండా బెల్లం తీసుకున్నాం. అదేవిధంగా అదే కప్ మెజర్మెంట్లో ఒక హాఫ్ కప్ చింతపండు పేస్ట్ తీసుకుంటే సరిపోతుంది. అలాగే మన కారానికి తగినట్టుగా ఒక అరకప్పు ఎండుమిరపకాయలు కూడా తీసుకుంటే చక్కగా కారం అనేది బ్యాలెన్స్ అవుతుంది. అలాగే ఒక 3 స్పూన్లు ఉప్పు తీసుకున్నామండి. అదేవిధంగా మన అల్లం చట్నీకి అవసరమయ్యే తాలింపు దినుసులు, అలాగే ఒక చిన్న సైజ్ కప్పు నిండా శనగపప్పు, అది అప్రాక్సిమేట్గా 2 స్పూన్స్ ఉంటుంది. అలాగే ఒక 1 స్పూన్ జీరా, అలాగే ఒక 2 స్పూన్స్ మినప్పప్పు. అంతే అండి. మన అల్లం చట్నీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవే. ఇంకా కుకింగ్ ప్రాసెస్ మొదలు పెట్టేద్దాం పదండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. అది లైట్గా హీట్ అయిన తర్వాత శనగపప్పుని వేసేసుకుందాం. ఇది మీడియం ఫ్లేమ్లో కనీసం ఒక నిమిషం సేపు అయినా ఫ్రై చేసుకుంటే అందులో ఉన్న పచ్చిదనం పోయి అది చక్కగా ఫ్రై అవుతుందండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో మినపప్పు కూడా వేసేసుకుందాం. ఈ శనగపప్పు మినపప్పు అనేవి అప్రాక్సిమేట్గా 2 స్పూన్స్ ఈక్వల్ మెజర్మెంట్లో తీసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇలా మినపప్పు కూడా వేసిన తర్వాత అదే మీడియం ఫ్లేమ్లో మరొక అర నిమిషం సేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక స్పూన్ జీరా వేసేసుకుందామండి. అలాగే జీరా వేసినప్పుడే వెంటనే అందులో అరకప్పు ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుందాం. ఇవి అప్రాక్సిమేట్గా ఒక 12 నుంచి 15 ఎండుమిరపకాయలు అయితే ఉంటాయి. ఇలా ఎండుమిరపకాయలు వేసిన తర్వాత అదే మీడియం ఫ్లేమ్లో కనీసం ఒక 2 నిమిషాలైనా సరే కంటిన్యూస్గా కలుపుకుంటూ వేపుకోవాలండి. అప్పుడే మనకి ఎండుమిరపకాయలు అనేవి చక్కగా ఫ్రై అవుతాయి. అదండి, ఇప్పుడు మీరు చూసే విధంగా ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి చల్లారే వరకు పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక మిక్సీ జార్లోని మనం వేయించుకున్న ఈ సామాన్లన్నింటినీ వేసేసుకుందాం. ఎప్పుడైనా సరే ఈ శనగపప్పు మినప్పప్పు లాంటివి ఎంత చక్కగా వేయించుకుంటే చట్నీకి అంత మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇప్పుడు అదే ప్యాన్లోని మరొక 3 స్పూన్లు ఆయిల్ వేసేసుకొని మనం పెద్ద ముక్కల్లా కట్ చేసుకున్న అల్లాన్ని కనీసం మీడియం ఫ్లేమ్లో ఒక 4 నుంచి 5 నిమిషాల సేపు అయినా ఫ్రై చేసుకోవాలండి. ఈ అల్లంలో ఉన్న పచ్చిదనం అది పోయి అది చక్కగా ఫ్రై అయ్యే వరకు కంటిన్యూస్గా కలుపుకుంటూ ఇలా మీరు చూసే విధంగా వేపుకుంటే సరిపోతుంది. ఇలా అల్లాన్ని నూనెలో వేపుకొని చేయడం వల్ల మనకి అల్లం చట్నీ అనేది బయట అయితే కనీసం 10 రోజులైనా పాడవకుండా నిల్వ ఉంటుందండి. అదే రుచి అదే కమ్మదనంతో ఉంటుంది. ఇప్పుడు వేపుకున్న అల్లాన్ని కూడా ముందుగా మనం వేసుకున్న ఆ పప్పుల మిక్సీ జార్లోనే వేసేసుకుందామండి. అలాగే అందులో ఒక 3 స్పూన్లు ఉప్పు కూడా వేసేసుకుందాం. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత అందులో ఒక హాఫ్ కప్ చింతపండు పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఇదైతే మేము ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ అండి. మీకు ఈసారి ఒక వీడియోలో ఈ చింతపండు పేస్ట్ ఎలా చేసుకోవాలో మీకు క్లియర్గా చూపిస్తాం. అందులో ఒక చుక్క నీళ్లు కూడా వేయకుండా మిక్సీ తిప్పుకొని ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. నీళ్ళు అనేవి మరీ ఎక్కువ వేసేసుకోకండి. మనకి అల్లం చట్నీ అనేది కొంచెం థిక్ కన్సిస్టెన్సీలో ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఒక కప్పు నిండుగా తీసుకున్న బెల్లాన్ని కూడా వేసేసుకుందాం.
ఇలా బెల్లం అంతా మిక్సీలో వేసిన తర్వాత దాన్ని శుభ్రంగా చక్కగా ఫైన్ పేస్ట్ అయ్యేలా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కడా మధ్యలో బెల్లం అది ఉండల్లా లేకుండా చూసుకొని చాలా మెత్తగా పేస్ట్ అయ్యేలా మిక్సీ చేసుకోవాలండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లోని ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని అందులో ముందు తాలింపు దినుసులు వేసేసుకుందాం. ఇవి మీడియం ఫ్లేమ్లో కొంచెం సేపు వేయించుకున్న తర్వాత అందులో ఒక 8 నుంచి 10 కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకొని ఇదంతా మరొక అర నిమిషం సేపు చక్కగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా మిక్సీ చేసుకున్న అల్లం చట్నీని ఇందులో ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇలా అల్లం చట్నీ అంతటిని ప్యాన్లో వేసిన తర్వాత కనీసం ఒక 2 మినిట్స్ అయినా సరే కలుపుకోవాలండి. అప్పుడే మనకి ఈ చట్నీలోకి నూనె అది పట్టి చాలా చక్కగా మిక్స్ అవుతుంది. చూసారా, మీకు కనిపించే ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో వస్తే మనకి పర్ఫెక్ట్ అల్లం చట్నీ రెడీ అయిపోయినట్టే. ఇది Idli, దోస, పెసరట్టు లాంటి ఏ టిఫిన్లోకైనా సరే అండి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. డైలీ కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ తిని బోరు కొట్టే వాళ్ళకి ఇది ఒక మంచి ఆల్టర్నేటివ్ అండి. ఇది బయట అయితే మనకి పాడవకుండా 10 రోజులు ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే కనీసం 1 మంత్ అయినా సరే మీకు అదే టేస్ట్ అదే ఫ్లేవర్తో ఉంటుందండి. మేము చెప్పే ఇదే ప్రాసెస్లో ట్రై చేస్తే మీకు చాలా పెద్ద పెద్ద రెస్టారెంట్లో ఇచ్చే అల్లం చట్నీ ఫ్లేవరు అదే టేస్ట్ మీకు ఇంట్లోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కనీసం 10 రోజులైనా ఈ చట్నీని మీ డైలీ టిఫిన్స్లో ఎంజాయ్ చేయొచ్చు. అదంటే ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మా Telugu Cooking Culture ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మేము మనస్ఫూర్తిగా భావిస్తున్నాం. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. సెలవు.